జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మార్గదర్శి నిబంధనలు ఉల్లంఘించుకుంటూ వ్యాపారం చేస్తూ ఉంది అని చెప్పి అందులో సర్చేజ్ చేసి కేసులు పెట్టడం మొదలుపెట్టిన మొత్తం ప్రాసెస్లో కీలకమైన పాయింట్ ఏంటి? అకౌంట్స్ మెయింటైన్ చేయట్లే, అంతా కనుక బ్లాక్ మనీ, మనీ లాండరింగ్కు పాల్పడుతున్నారు. ఇటువంటివే ప్రధానమైన ఆరోపణలు. అంతా క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, జస్ట్ ఓవర్కి పదివేల దగ్గర పది నంబర్ రాస్తున్నారు, లక్షల దగ్గర వంద నంబర్ రాస్తున్నారు. ఇటువంటి ప్రధానంగా వాళ్ళ మీద ఆరోపణలు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చాలా రోజుల నుంచి కనుక చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఇవే. బహుశా అవి నిజమనే విధంగానేమో తాజాగా అదే మార్గదర్శికి సంబంధించిన డబ్బు ఎన్నికల అధికారులకు విశాఖపట్నంలో భారీగా పట్టుబడింది. ఒక స్కూటర్ మీదట మార్గదర్శి అకౌంటెంట్, మార్గదర్శి ఆఫీస్ బై డబ్బులు తీసుకెళ్తున్నారు. పోలీసులు చెక్ చేస్తే యాభై మూడు లక్షల రూపాయలు క్యాష్, నలభై లక్షల రూపాయలకు పైగా చెక్కులున్నాయి. అవి డబ్బులు ఎవరివి, ఈ చెక్కులు ఎవరివి, ఎక్కడి నుంచి సోర్స్ ఏంటి అంటే ఇది మార్గదర్శి డబ్బులు, ఇది వ్యాపారం డబ్బులు, బ్యాంకులో డిపాజిట్ చేసేకి తీసుకుపోతున్నాము అంటే కనీసం ఎవరికైనా యాభై లక్షల పైన తీసుకెళ్తున్నారు బ్యాంకులో డిపాజిట్ కనుకంటే ఆ ఆధారాలు, ఆ ప్రూఫ్లు ఖచ్చితంగా ఉంటాయి. సరే, ఈ డబ్బుకు సంబంధించిన మార్గదర్శి ఆధారాలు చూపెట్టండి, ఆ ప్రూఫ్లు చూపెట్టండి అంటే అందులో ఉండవుగా రికార్డ్స్లో. అసలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి కేసు ఇదే కదా, అందులో ఉండవుగా. ఇప్పుడు కూడా అదే, అందులో లేవంట, ఆధారాలు ఏం లేవు. సో వాళ్ళిద్దరి మీద కేసు పెట్టారు, డబ్బు వాళ్ళు అధికారులు సీజ్ చేశారు, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి ఆ డబ్బు పంపించారు. ఇక వాళ్ళ ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో అన్ని వివరాలు ఎలక్షన్ కమిషన్కి చూపించి వెనక్కి తెచ్చుకోవాలి, ప్రొసీజర్. సరే, ఇన్ఫ్లుయెన్స్ లేకుంటే ఉన్న పరిచయాలు ఉపయోగిస్తే ఇవన్నీ అవసరం లేదు. మరి ఆ డబ్బు తర్వాత ఏ రూపంలో మళ్ళీ వీళ్ళకి చేరుతుంది అన్నది నాకైతే ప్రస్తుతానికి క్లారిటీ లేదు. అంటే ఈ డబ్బు ఎక్కడికి పోతుంది? ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు డబ్బు చేరవేసే కేంద్రాలుగానే ఇవి పనిచేస్తూ ఉంటాయి. ఇటువంటివన్నీ ప్రధాన ఉద్దేశం కూడా అదే, వాళ్ళకి డబ్బు చేరవేసే కేంద్రాలే. ఎన్నికలు వచ్చేసరికి రకరకాల ఆసుపత్రుల పేర్ల మీద, అంబులెన్సుల పేర్ల మీద ఎన్ని రకాలుగా రాజకీయ నాయకులు వాళ్ళ క్రియేటివిటీని ఉపయోగించి డబ్బు చేరవేస్తారు. మన ఊహకు కూడా అంత తప్ప సినిమా క్రియేటివ్ డైరెక్టర్లు కూడా వీళ్ళ ముందు తెల్లబో తెల్లబోవాల్సిందే. మరేమో నీతులు కుప్ప ఇందు గింత పొడుగు చెప్తారు. మరి వీళ్ళు లేచిన దగ్గర నుంచి ఏది ఎదుటోళ్ళకు వాళ్ళ నీతులు పాటించర్లే. మరి దీని మీద కూడా ఏమైనా రాసుకుంటూ వచ్చారా? ఇందులో ఏం బోధించడానికి నీతులు ఏం లేవా? ఒకరోజు టైం అడిగారేమో స్క్రిప్ట్ రైటర్లు, ఒకరోజు టైం ఇస్తే స్క్రిప్ట్ రాసుకుంటూ పోదాం, ఇంకా ప్రిపేర్ అవుతుంది స్క్రిప్ట్ అని. మరి స్క్రిప్ట్ ప్రిపేర్ అయిన తర్వాత వంట ఏం వండుతారో చూడాలి మనం ఆ డబ్బుల మీద.